Hi friends, welcome to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఈరోజు పాలకూర కర్రీ అనమాట. ఇట్లా నేను చెప్పినట్టు చేస్తే అది చాలా టేస్ట్గా రుచిగా ఉంటుంది. దానికి ఇప్పుడు 1 టీ స్పూను పల్లీలు, హాఫ్ టీ స్పూను కొబ్బరి పొడి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయి స్టవ్ మీద పెట్టేసి అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను మామూలుగా అయితే ఫస్ట్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నా కదా, స్వీట్ చేద్దాం అనుకున్నా. కాకపోతే పాలకూర ఫ్రెష్ కనపడితే ఇంకా పాలకూర కర్రీ చేద్దామని పాలకూర కర్రీ చేసిన. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకొని, ఒక మీడియం సైజు ఉల్లిపాయ మంచిగా సన్నగా పొడుగ్గా కోసుకొని అది వేసి అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మనకు ఉల్లిపాయలు తొందరగా ఉడుకుతాయి, మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసి అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకున్నాక ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం పసుపు వేసి అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు జర దాన్ని ఏగనీయాలి. ఇప్పుడు 2 చిన్న సైజు టమాటాలు పొడుగ్గా మంచిగా కోసి పెట్టుకుని అందులో వేసి దాంట్లో 1 టీ స్పూన్ కారం, అంటే కారము ఉప్పు అనేది మన టేస్ట్ పట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను 2 పెద్ద పాలకూర కట్టలు తెచ్చిన, దానికి సరిపోతుంది. వేసేసి దాన్ని మంచిగా మగ్గనియాలి టమాటాని. టమాటా ఇట్లా మగ్గినాక మనం ముందు కోసి కడిగి పెట్టుకున్న పాలకూర ఉంటుంది కదా, ఆ పాలకూర అంతా అందులో వేసి మంచిగా కలపాలి. దాన్ని కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి పెడితే మంచిగా మగ్గిపోతుంది అన్నట్టు పాలకూర. పాలకూర తొందరగా ఉడుకుతుంది. ఇట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందు వేయించి పెట్టుకునే పల్లీలు కొబ్బరి పొడి ఉంది కదా, ఆ పొడి ఇందులో వేసేసి ఒకసారి కలపాలి. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు మళ్ళీ వదిలేస్తే కథం, మన కూర తయారైనట్టే. వేడివేడిగా ఇది అన్నంలోకైనా తినొచ్చు, రొట్టెలకైనా తినొచ్చు. జొన్న రొట్టెలకైతే ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ కూర వంట నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా స్ట్రక్చర్ ఎంత బాగుందో కూరది. Thank you for watching. Have a nice day.